Hi, hello, welcome to Vani'kitchen. Vani's కిచెన్లో ఈరోజు తోటకూర పులుసు కూర అండి. చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు దీని టేస్ట్ అయితే ఇంకా నోటితో చెప్పటానికి లేదండి. అసలు నో వర్డ్స్ అంటారు కదా, అట్లా చాలా చాలా సూపర్ అండి, యమ్మీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే లాస్ట్ వరకు నేను ఎలా చేశానో ఇదైతే ఫాలో అయిపోండి, మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. మీ పిల్లలు కూడా ఇలా డిఫరెంట్గా చేయండి. ఎప్పుడూ ఫ్రైలోనో కానీ పప్పులో కానీ చేసే కంటే ఇలా డిఫరెంట్గా చేయండి. దీనికి ముందు ప్రాసెస్ ఏంటి అంటే ఆవాలు తీసుకొని అలాగే పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం వాటర్ వేసి ఒక అరగంట నానబెట్టండి. అలాగే చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, తోటకూర బాగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీంట్లో కాడలు ఉంటే కూడా చాలా బాగుంటుంది, కాడలున్న ఇష్యూ ఉండదు. తోటకూరలో చాలా రకాలు ఉంటాయి కదా, ఎర్ర తోటకూర ఉంటుంది, అలాగే ఇలాగ పచ్చ తోటకూర ఉంటుంది. ఎర్ర తోటకూర అయితే ఇంకా మంచిది, బట్ నాకు ఈరోజు అవైలబుల్లో గ్రీన్ తోటకూర ఉంది. సో ఇలాగ వెల్లుల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. తోటకూర అంటేనే టోటల్గా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో టమాటోలు అండ్ ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఇది కూడా వేసేసుకున్నానండి. శనగపప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది. సో దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అన్ని ఆకుకూరల కంటే తోటకూరలో ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ హెల్త్ బెనిఫిట్స్ కానీ మన పిల్లలకి ఎడ్యుకేట్ చేస్తే తప్పకుండా వాళ్ళు తోటకూర వదిలిపెట్టకుండా తింటారు. సో కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని దీనికి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకోండి. ఏమండి, ఏ ఫుడ్ మనం తిన్నా కూడా దాని హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నాము అంటే తప్పకుండా ఆ కర్రీ మీద మనకి మంచి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో దీనికి మనం ఆవాలు, పచ్చిమిరపకాయలు నానబెట్టుకున్నది ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం బియ్యపిండి వేసుకోవాలి. వేసుకొని ఇట్లా పేస్ట్ చేసుకోండి. కావాలంటే బియ్యం కూడా వాటితో పాటు నానబెట్టుకోవచ్చు. నా దగ్గర పిండి ఉందని చెప్పి అట్లా వేసుకున్నాను. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత తోటకూర మన శనగపప్పు అయితే ఇలాగా ఉడికిపోయిందండి. దీన్ని మెత్తగా మెదిపేసుకోవాలి. టోటల్గా అలా జాయిగా మెదుపుకుంటే టమాటోలు కూడా కొంచెం మెత్తగా అయిపోతాయి. అలాగే శనగపప్పు కూడా కొంచెం నలుగుతుంది, తోటకూర కూడా నలుగుతుంది. సో అలా అని ఎక్కువగా నలిపేసుకో అక్కర్లేదు, ఇట్లా కొంచెం సెమీగా అయితే సరిపోతుంది.
తోటకూరలో ఐరన్ కానీ, కాల్షియం కానీ, జింక్, మెగ్నీషియం ఇలా చాలా మినరల్స్, వైటమిన్స్ ఇందులో ఉన్నాయండి. సో మనం పిల్లలకి ఎడ్యుకేట్ చేసి అలాగే మనం కూడా మనకి ఏది రిక్వైర్మెంట్ అని చెప్పేసి ఆలోచించి మనం ఫుడ్ తింటే మాత్రం చాలా బాగుంటుంది.
మంచి టేస్ట్గా ఉంది అని చెప్పి చాలా ఇష్టంగా తిన్నారు.
ఇందులో చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాను. సో ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పోపు వేసుకోవాలి.
మనకి చిన్నప్పుడు అంటే నేను చూసినప్పుడు ఏంటి అంటే ఎక్కువ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటే ఏదైనా ఆపరేషన్స్ కానీ డైజెషన్
ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం మెంతులు అండ్ ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసేసి జనరల్గా మనం పోపులు ఎట్లా వేస్తామో సాంబార్కి అది సేమ్ పోపులండి వేసేసి కలిపేసుకోవాలి.
ఇష్యూస్ కానీ ఉన్నాయంటే ఫస్ట్ తోటకూర అనేది పెట్టేవాళ్ళు. బాలింతలకి, అది మేజర్ ఆపరేషన్స్ అయిన వాళ్ళకి కంపల్సరీగా తోటకూర ఫ్రై అనేది చేసి పెట్టేవాళ్ళండి.
అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే చూస్తూ ఉంటే నాకైతే నోరు ఊరిపోతుందండి.
ఇది చాలా కమ్మగా ఉంటుంది.
ఎప్పుడు అన్నం తింటానా అని అనిపిస్తుంది. మీరు కూడా ఇలాంటి వీడియోస్ ట్రై చేయండి.
మన ఇంట్లో తోటకూర ఫ్రై అలాగే పప్పులో వేసాము అనేప్పటికీ మొహాలు వేలాడేస్తారు.
ట్రై చేసి నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
సో అట్లా కాకుండా ఇలాగ మనం ఆవ పెట్టామనుకోండి, బా ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా, అసలు మంచి సువాసన వచ్చేస్తుందండి మనకి ఆ కర్రీలో అది వేసిన వెంటనే.
మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను మీకోసం.
మా మదర్ అయితే తిని ఏంటి తోటకూర పులుసు చాలా వెరైటీగా చాలా బాగుంది అన్నారు. ఎందుకంటే తను జనరల్గా పులుపు వేసి చేస్తారు, బట్ నేనైతే ఇలా ఆవ పెట్టాను కదా, ఆమెకి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.